హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో స్పటికమాల మన ఓన్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తానండి. అయితే ముందుగా ఒరిజినల్ స్పటిక అనేది ఎలా ఉంటుంది, మనం దాన్ని ఎలా గుర్తించాలి అంటే వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఇలా స్పటిక రఫ్ చేసేటప్పుడు స్పార్క్ అనేది రావడం జరుగుతుంది రెడ్ కలర్లో. మీకు అది క్లియర్గా చూపించడం కోసం నేను ఫ్లాష్ ఆన్ చేసి ఆఫ్ చేసి వీడియో తీయడం అయితే జరిగింది. నార్మల్గా లైటింగ్ ఉండేటప్పుడు అయితే మనకు క్లియర్గా అది తెలియదు. సో లైటింగ్ లేకుండా మనం ఈ ప్రాసెస్ అనేది చేస్తే తప్పకుండా మనం అది అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్పటికమాల అనేది మా హస్బెండ్ కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు అక్కడ తీసుకున్నారండి. ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా మా హస్బెండ్ శివమాల అనేది వేస్తూ ఉంటారు. సో అప్పుడు వేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్పటికమాల కోసం స్పటికల్ని 101 స్పటికల్ని తీసుకోవాలండి. అలాగే రాగి తీగల్ని ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, మనం ప్రిపేర్ చేసుకునే మాలలను బట్టి ఉంటుంది. అలాగే ఒక మేకు కటర్ని కూడా తీసుకోవాలి. మనం శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఈ స్పటికమాలను ధరించడం వల్ల మన ఒంట్లో ఉండే వేడి ఏదైతే ఉంటుందో దాన్ని గ్రహించుకునే తత్వం అయితే ఈ స్పటికమాల కలిగి ఉంటుందండి. అలాగే మనకి మానసిక ప్రశాంతతను కూడా కల్పిస్తుందన్నమాట. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం తీసుకునే రాగి తీగలు ఏవైతే ఉన్నాయో ఆ రాగి తీగని పూర్తిగా విప్పుకోవాలండి. ఇప్పుడు రాగి తీగ ఏదైతే ఉందో దాన్ని స్ట్రైట్గా ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం స్పటికలోనికి గుచ్చుకునేటప్పుడు అది వంకరగా ఉంటే సరిగ్గా ఆ లోపలికి గుచ్చేటప్పుడు సరిగా వెళ్ళదు. సో మనం రాగి తీగని ముందుగా అయితే చివరిలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్పటిక ఏదైతే ఉందో అందులోకి ఈ తీగని గుచ్చుకోవాలి. గుచ్చుకున్న తర్వాత మనం ఇప్పుడు మేకుని తీసుకున్నాం కదండి, ఆ మేకుని ఆ తీగ ఏదైతే ఉందో దాని చివర్లో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టి 3 సార్లుగా ఇలా చుట్టుకోవాలి. ఇప్పుడు స్పటిక ఏదైతే ఉందో దాన్ని తీగ చుట్టుకున్నాము కదా, ఈ చివరి భాగం వరకు వచ్చేటట్లు తీసుకోవాలి. ఇప్పుడు స్పటిక యొక్క రెండవ భాగం అంటే వెనుక భాగంలో కూడా సేమ్ మనం ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. అంటే మనం ఇప్పుడు తీసుకునే మేక ఏదైతే ఉందో దాన్ని అక్కడ పెట్టి మళ్ళీ 3 చుట్లుగా మేకు కింద నుంచి అంటే క్రింద భాగం నుంచి మనం 3 సార్లు ఇలా చుట్టుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, అది అబ్జర్వ్ చేయండి. అది క్లియర్గా అర్థం అవడం కోసం అని చెప్పి చాలా దగ్గరగా అయితే వీడియో తీయడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియోలో, అలా దగ్గరగా 3 సార్లుగా చుట్టుకొని కటర్ సహాయంతో అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మేకుని మెల్లగా తీసేయాలి.
చూసారా, స్ఫటిక యొక్క ముందు భాగం అలాగే వెనుక భాగం రెండు కూడా ఒకే ఈక్వాలిటీలో చాలా నీట్గా అయితే ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఇలా నీట్గా ఉంటే మనం మొత్తం మాల చేసుకునేటప్పుడు కూడా మొత్తం కూడా ఒకే ఈక్వాలిటీలో చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఆ మనం చుట్టుకున్న ఏదైతే రాగి ఆ తీగ ఉందో దానికి చివరి భాగంలో మళ్ళీ మనం తీగని గుచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ముందు స్ఫటికని ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో రాగి తీగతో సేమ్ అలానే అన్ని స్ఫటికలను కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తీగ చూపిస్తున్నాను కదండి, ఆ హోల్లోంచి ఈ తీగని తీసుకొని మళ్ళీ మేకుని అక్కడ పెట్టుకొని 3 చుట్లుగా తిప్పి మళ్ళీ ఇంకో స్ఫటికని తయారు చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ మనం టోటల్ ఎన్నైతే స్ఫటికల్ని తీసుకున్నామో వాటన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్తో చేస్తూ వెళ్ళాలి. ఇలానే క్లియర్గా అంటే మనం తీసుకునే ఆ మేక్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకునే మాల ఏదైతే ఉందో అది చాలా క్లియర్గా నీట్గా రావడం అయితే జరుగుతుంది. నేను వీడియోలో అయితే మీకు చాలా క్లియర్గా జూమ్ చేసి దగ్గర నుంచి తీసి పెట్టడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైనా ఇన్ కేస్ మాకు క్లియర్గా అర్థం అవ్వలేదు అంటే ఇంకో వీడియో ఏదైనా చేసి పెట్టడం కానీ, లేదంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్లు కామెంట్ రూపంలో చెప్పడం కానీ జరుగుతుంది. వీడియోలో ఉండే ప్రాసెస్ ఏదైతే ఉందో మీరు అది కరెక్ట్గా అలా ఫాలో అవుతూ ఉంటే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు. టోటల్ ఎండింగ్ వరకు కూడా మీరు అలా కంటిన్యూస్గా చూస్తూ ఉంటే మీకు ఆ ప్రాసెస్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు మీరు చేసే స్ఫటికమాల ఏదైతే ఉందో అది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం స్పటికమాల గురించి అయితే ఒక విషయం చెప్పాను కదండి, అది ఆరోగ్యం విషయంలో అయితే స్పటికమాల చాలా మంచిది అని. బయట చాలామంది స్పటికమాల తీసుకొని యూస్ చేస్తూ ఉంటారు, కానీ అది ఒరిజినల్ స్ఫటిక అయితే కాదండి. ఎప్పుడైనా కానీ మీరు స్ఫటిక అనేది తీసుకునేటప్పుడు దాన్ని ఫస్ట్ అయితే టెస్ట్ చేసుకోండి, అది ఒరిజినల్ స్ఫటిక లేదంటే డూప్లికేటా అనేది. ఎందుకంటే మనం యూస్ చేసేదే మన హెల్త్ కోసం కాబట్టి మనం యూస్ చేసేది ఏదైనా కానీ అది యూస్ఫుల్గా ఉందా లేదా అనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ టెస్ట్ అయితే చేసుకోవాలి. అప్పుడు మనం యూస్ చేస్తే దాని యొక్క యూజ్ అనేది మనకి యూజ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి స్ఫటికమాల అనేది తీసుకోవాలి, ధరించాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు మీకు వీడియోలో చూపించాను కదా దాని ఒరిజినాలిటీ అనేది ఎలా మనం టెస్ట్ చేయాలి అనేది, స్ఫటిక అనేది పట్టుకొని మీరు రఫ్ చేస్తే అక్కడ మీకు స్పార్క్ అనేది వస్తుంది. ఇన్ కేస్ మీరు తీసుకునే దగ్గర మీరు టెస్ట్ చేసుకోకపోయినా ఇన్ కేసు ఇంటికి వెళ్ళాక అయినా కానీ మీరు దాన్ని టెస్ట్ చేసి చూడండి. అది ఒరిజినల్ అనుకుంటేనే మీరు దాన్ని యూజ్ చేయండి, లేదంటే మాత్రం యూజ్ చేసినా కానీ నో యూజ్ అనమాట. ఈ స్పటికమాల అయితే ఆరోగ్యం పరంగా వాడతారు. అలాగే చాలామంది ఇప్పుడు మాలలు వేస్తూ ఉంటారు కదండి, దేవి మాల అని, అలాగే శివమాల అని, అయ్యప్ప స్వామి మాల అని, ఇంకా రకరకాలుగా కొంతమంది వేస్తూ ఉంటారు. అలా వేసేటప్పుడు కూడా ఈ మాలల్ని ఎక్కువగా ధరిస్తారండి. మ్యాక్సిమం అలా బయట కొనేసి వేసుకునే మాలల కంటే మీరు ఇటువంటి స్ఫటికలు, ఒరిజినల్ స్ఫటికల్స్ అనేవి ఎక్కడైనా మీకు అవైలబుల్గా ఉంటే తీసుకొని ఇంట్లోనే ఇలా మన వీడియోలో చూపిస్తున్నాను కదా, మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని యూస్ చేసుకుంటే చాలా బెటర్. అలాగే మనం తీసుకునే మాలలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఓన్లీ వన్ టైమే యూస్ చేయాలా అని అయితే ఏం లేదు. మీరు నెక్స్ట్ ఇయర్ అలాగే కంటిన్యూగా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మాలలు వేసే వాళ్ళు ఎలా అంటే ఇయర్లీ ఇయర్లీ వాళ్ళు వేస్తూ ఉంటారు కాబట్టి మనం తీసుకునే స్ఫటికమాల ఏదైతే ఉందో దాన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి అంటే ఇప్పుడు మాలలు వేసే వాళ్ళకి మ్యాక్సిమం అది తెలుస్తుంది. పాలల్లో శుద్ధి చేసి దేవుని దగ్గర పెడతారు, అలా శుద్ధి చేసుకోవచ్చు. లేదు మనం నార్మల్గా యూస్ చేసుకుంటున్నాము, ఇంట్లో యూజింగ్ వరకే, మేము డైలీ మా హెల్త్ పర్పస్ కోసం మేము వాడుకుంటాము అని చెప్పి ఎవరైనా వాడేటోళ్ళు ఉంటే అలా కూడా నార్మల్గా జనరల్గా వాడుకోవచ్చు. ఈ స్ఫటికమాలని బీపీ ఉండే వాళ్ళు కూడా కొంచెం యూస్ చేసుకుంటే మంచిదే అండి. ఎందుకంటే మీకు మెయిన్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది బీపీ ఉండే వాళ్ళకి. సో ఆ స్ట్రెస్ వల్ల ఏంటంటే మెయిన్ మనసు అనేది ప్రశాంతంగా ఉండదు, ఏదో టెన్షన్గా అలా ఉంటుంది, కొంచెం హడావిడిగా అలా ఫీల్ అవుతూ ఉంటారు. సో స్ఫటికమాలను అయితే యూజ్ చేయండి. యూజ్ చేయడం వల్ల మీకు ఒంట్లో ఉండే వేడి తగ్గుతుంది. అలాగే ఏంటంటే మీకు మెయిన్ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంటుందండి. సో మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గడం వల్ల మీకు కొంచెం ప్రశాంతత కూడా ఉంటుంది. ఒరిజినల్ స్ఫటికమాలను అయితే నేను ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. మా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారు కదా అని చెప్పి అలా చూసి వీడియో చేద్దాం, పోస్ట్ చేద్దాం అని చెప్పి తీయడం అయితే జరిగింది. కానీ స్ఫటికమాల యొక్క యూజెస్ అయితే నాకు తెలుసండి, చూడడం అయితే ఫస్ట్ టైము. కానీ స్ఫటికమాల యొక్క యూజ్ ఏంటి, ఎలా యూజ్ చేస్తారు, ఎవరు యూజ్ చేస్తారు, ఇదైతే నాకు తెలుసండి. ఈ మాల ప్రిపేర్ చేయడం అయితే మేము 8:30కి అలా స్టార్ట్ చేసామండి.
ఇంకా మేము ఇంకా ఎప్పటి వరకు కూడా అలాగన్నా చేస్తూనే ఉన్నాము, ఇంకా అవ్వట్లేదు. 101 కదా, మరి కొంచెం టైం పడుతుంది. మినిమం 2 అవర్స్ అయితే తీసుకుంటుంది మాల అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 10:30 అవుతుందండి. ఇప్పటికి కూడా అవ్వలేదు, ఇంకా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే వచ్చేసాము, పూర్తి అయిపోతుంది. చూడండి, ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసామండి. నేను ఫస్ట్ అయితే ఏదైతే ప్రాసెస్ మీకు చెప్పానో వీడియోలో సేమ్ అదే ప్రాసెస్తో ఎండింగ్ వరకు కూడా చేయడం అయితే జరిగిందండి. మీకు వీడియోలో ఎక్కడైనా ఇన్ కేస్ అర్థం కాకపోతే మళ్ళీ రీప్లే చేసి చూడండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో స్పటికమాల. సేమ్ నేను చెప్పిన విధంగా ప్రాసెస్ అనేది మీరు చేస్తే సేమ్ ఇలానే వస్తుందండి. వీడియోలో చూపించే విధంగా చాలా క్లీన్గా అలాగే క్లియర్గా చూడటానికి చాలా బాగుంది కదండి. ఇలా ఇంట్లోనే మీరు ఈజీగా స్పటికమాలని తయారు చేసుకోవచ్చు. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు పెట్టే కామెంట్స్ అలాగే మీరు కొట్టే లైక్స్ వల్ల మాకు మరిన్ని వీడియోస్ అనేవి చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching.